Hi friends, welcome back to my channel Anu the house wife world. ఇవాళ ఏంటంటే నా డే మరీ మార్నింగ్ త్రీ థర్టీకే స్టార్ట్ అయిపోయింది. ఏంటంటే ఆ రోజు ఏకాదశి అనమాట. మేము ఏకాద ఏకాదశి రోజు ఇంట్లో పూజ చేసుకుంటాము. పూజ ఏంటంటే ఆ రోజు మార్నింగ్ మార్నింగే ఇంకా ఇంట్లో పూజ చేసేసుకొని అలాగే దేవుడికి నైవేద్యం చేయాలని చెప్పి ఇంకా మార్నింగ్ మార్నింగే లేవాల్సి వచ్చిందనమాట. ఇంకా మార్నింగ్ లేవంగానే ఫస్ట్ ఇల్లంతా ఊడ్చేసుకుంటున్నాను. ఇల్లంతా ఊడ్చుకున్న తర్వాత ఇంకా ఒకటి ఒకటి పని చేసేసుకుంటాను. అలా మార్నింగ్ లేస్తే ఏంటంటే మీరు ఎప్పుడైనా మరీ త్రీ థర్టీకి అవసరం లేదు, అట్లీస్ట్ సిక్స్ ఓ క్లాక్ అలా లేస్తే కూడా పనులన్నీ ఫాస్ట్గా అయిపోతాయి. అందుకే నేను కొంచెం మరీ మార్నింగ్ లేవకపోయినా మార్నింగ్ లేస్తాను, మరీ లేట్ లేవకుండా మార్నింగ్ లేస్తాను అనమాట. ఇంకా మార్నింగ్ లేచి ఫస్ట్ ఇల్లంతా ఊడ్చేసుకున్నాను. ఇల్లంతా ఊడ్చేసుకొని మంచిగా బయట బియ్యం పిండితో మంచిగా ముగ్గు పెట్టుకొని అలి అలికాను అనమాట. మీరు అలకడం అంటే జాజు, దాన్ని ఏమంటారో మీరు, మేమైతే జాజు అంటాము. అలికినాము. అలికేసి దానిపైన మంచిగా ముగ్గు వేసుకున్నాను. నాకు అలా వేసుకుంటే ఎంత హ్యాపీగా ఉంటుందో అట్లా ఎవ్రీ ఫ్రైడే కూడా వేసుకుంటూ ఉంటాను అనమాట. ఇట్లా పండగలప్పుడే కాకుండా అలా ఫ్రైడేస్ కూడా వేసుకుంటాను.
ఇవాళ ఏంటంటే దేవుడికి నైవేద్యం చేద్దాం అనుకుంటున్నాను. సిరా చేసి చూపిస్తా, ఎట్లా చేస్తానో మీకు కూడా చూపిస్తా చూడండి.
దేవుడికి సిరా చేద్దాం అనుకుంటున్నాను. సిరా అంటే రవ్వ కేసరి అనమాట. దేవుడికి సిరా చేసి చూసి చూపిద్దాము. ఇంకా మార్నింగ్ మార్నింగ్ అది ఫాస్ట్గా అయిపోతుంది అని చెప్పి సిరా పెట్టుకున్నాను. రవ్వ కేసరి చేద్దాం అనుకుంటున్నాను. రవ్వ కేసరికి ఫస్ట్ నెయ్యి వేసేసుకున్నాను. ఈ నెయ్యి ఏంటంటే ఇంట్లో చేసుకున్న నెయ్యి అనమాట. నెయ్యి కొంచెం కా వేడవ్వగానే రవ్వ వేసేస్తున్నాను. ఒక గ్లాస్ రవ్వ వేసుకున్నాను అనమాట. కొంచెం మా ఇంట్లో అందరికి కూడా రవ్వ కేసరి అంటే చాలా ఇష్టము. ఏ స్వీట్స్ అయినా కొంచెం ఇష్టంగానే తింటారు. ఇంకా ఎస్పెషల్లీ ఇంట్లో చేసిన స్వీట్స్ అయితే ఇంకా ఇష్టపడతారనమాట. అలా కొంచెం నెయ్యిలో మంచిగా ఎప్పుడు కానీ మనం స్టవ్ రవ్వ వేయించేటప్పుడు హైలో పెట్టకూడదు, సిమ్లో అయినా మీడియంలోనైనా పెట్టుకొని బాగా వేయించుకోవాలి. కలర్ మారే అంతవరకు వేయించుకోవాలి. మధ్యలోనే ఆపేస్తే ఏంటంటే కలర్ సరిగ్గా రాదు, ఉడికినా కూడా అంత టేస్ట్ రాదనమాట. ఇంకా రవ్వ వేగిపోయాక ఈ ప్లేట్లోకి తీసేసుకుంటాను చూడండి. ఈ ప్లేట్లోకి తీసేసుకున్నాక నేను ఎప్పుడైనా ఒక్క గ్లాస్ రవ్వకి త్రీ గ్లాసెస్ వాటర్ పోస్తాను అనమాట. ఒక్క గ్లాస్ రవ్వకి త్రీ గ్లాసెస్ వాటర్ పోస్తాను. అలా త్రీ గ్లాసెస్ వాటర్ పోసేసుకున్నాను. ఎక్కువ పోచు పోసుకోవచ్చు వాటర్, కానీ పల్చగా అయిపోతుంది. అందుకే నేను కరెక్ట్ ఒకటికి మూడు గ్లాసులు పోసుకున్నాను. అలా వాటర్ వేడవుతున్నప్పుడే మంచిగా ఇలా రవ్వ కూడా వేసేసుకోవాలి. రవ్వ వేసేసుకొని మంచిగా కలుపుతూ ఉండాలి. కలపకపోతే ఉండలు కట్టిపోతుంది. అందుకే రవ్వ వేయగానే కూడా మంచిగా ఫాస్ట్గా కలుపుకుంటూ ఉండాలి. అలా కలుపుకుంటూ ఉండడం వల్ల ఏంటంటే గడ్డలు కట్టకుండా ఉంటుంది, ఇంకా ఫాస్ట్గా కూడా ఉడికిపోతుంది. చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో.
ఇలా ఉడికిపోయిన తర్వాత ఒక్క గ్లాస్ రవ్వ అనుకోండి, మెజర్మెంట్స్ ఏంటంటే ఒక గ్లాస్ రవ్వకి three glasses water, one glass sugar, one is to one. Sugar ఎప్పుడు కానీ వన్ is to one వేయండి, అంతకంటే ఎక్కువ వేస్తే బాగా స్వీట్ అయిపోతుంది, తినలేము. నార్మల్గా ఉండాలంటే one is to one sugar వేసుకోవాలన్నమాట. నేను దేవుడికి చేసి పెట్టాక ఇంకా పిల్లలకి నెక్స్ట్ ఇంకా లంచ్ బాక్స్ కూడా ప్రిపేర్ చేయాలి. షుగర్ మొత్తం కరిగిపోయింది, నాకు షుగర్ మొత్తం కరిగిపోయింది చూడండి. మీరు మీకు ఇలా మంచిగా రవ్వ మంచిగా వేగితే ఏంటంటే ఈ కలర్లోకి వస్తుంది, మంచి క్రీమ్ కలర్లోకి వస్తుంది, మీరు గమనించండి. ఇంకా నెక్స్ట్ ఇంకా డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. నేను ఇంకా కిస్మిస్, కాజు ఏవి వేసుకోలేదు, ఓన్లీ ఒక బాదాం మాత్రమే వేసుకున్నాను. నెయ్యి మంచి నెయ్యిలో వేసేసుకొని ఓన్లీ ఒక బాదాం మాత్రమే వేసుకున్నాను. నాకు ఇంకా కిస్మిస్ అంటే అంతగా ఇష్టం ఉండదు. ఇంకా కాజు కూడా ఏంటంటే పిల్లలకి వేడైంది, అప్పటికే పాపకి జ్వరం అన్నమాట. ఓన్లీ ఒక బాదాం మాత్రమే వేసుకున్నాను అనమాట. బాదాం ఫ్రై అవ్వగానే ఇంకా ఈ బాదాం తీసేసి ఇంకా ఇలాచీ కూడా వేసుకున్నాను. ఇలాచీ వేసేసుకొని ఈ కా బాదాం మొత్తం ఇందులో వేసేసి కలిపేసుకోవాలన్నమాట. ఎంత టేస్టీగా వచ్చిందంటే ఆ రోజు తిందామంటే కూడా లేకుండే, పిల్లలంతా పిల్లలు కానీ అంటే తిన్నాను తినలేదని కాదు, మళ్ళీ తిందామంటే కూడా లేకుండే అంత టేస్ట్గా వచ్చిందనమాట రవ్వ కేసరి. ఇంకా అంతా వేసేసుకొని కలిపేసుకున్న తర్వాత ఇలా గిన్నెలోకి సర్వ్ చేసేసుకుంటాను దేవుడి దగ్గర పెట్టడానికి. ఇంకా చేసేసి దేవుడి దగ్గర తీసుకెళ్ళి పెట్టేశాను. ఇంకా ప్రసాదం చేయకముందే దేవుడి దగ్గర అంతా నీట్ చేసేసుకొని అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా ఓన్లీ స్వీట్ చేయడమే ఆలస్యం అనమాట. స్వీట్ చేసేసి ఇంకా దేవుడికి దీపం పెట్టేసి నైవేద్యం ఇచ్చేసాను అనమాట. దేవుడు దేవుడికి నైవేద్యం పెట్టేశాను అనమాట. ఇంకా ఇంకా పూజ అయిపోగానే పిల్లల్ని ఇద్దరిని లేపాను. బాబు అప్పటికే క్రికెట్కి వెళ్ళిపోతాడు మార్నింగ్ మార్నింగే. ఇంకా పాపకు వేడి నీళ్ళు ఇచ్చానమాట. పాప వేసి చూడండి ఎంత డల్గా అంటే అంత డల్గా అయిపోయింది. పిల్లలు అలా ఉంటే నాకు అస్సలు హ్యాపీగా అనిపించదండి. ఏ పండగ అయినా చేసుకోవాలనిపించదు పిల్లలు ఇద్దరు అలా ఉంటే. బాబుకు ఓకే, ఫస్ట్ అయితే బా పాపకి ఫీవర్ అనమాట. ఇంకా వేడి నీళ్ళు తాగేసింది. పాపకి వేడి నీళ్ళు ఇచ్చేసి నేను కొంచెం వెళ్ళి ఫ్రెష్ అప్ అయిపో అమ్మ అని చెప్పాను. ఇంకా ఆలోపు బాక్స్కి కొత్తిమీర రైస్ చేశాను అనమాట. పిల్లలకి ఏంటంటే లంచ్ బాక్స్లోకి ఇలాంటివి చేసి పెడితే ఇష్టంగా తింటారు. ఇంకా నైట్ వచ్చాక నేను వెజిటేబుల్స్ పెడదామని ఫిక్స్ అయిపోతాను అనమాట ఇలాంటివి చేసినప్పుడు. ఇంకా కొత్తిమీర, జీలకర్ర, కొంచెం ధనియాలు, పచ్చిమిర్చి వేసేసుకొని మిక్సీ పట్టేసేసుకోవాలి. ఇందులోనే ఉప్పు కూడా వేసేసుకోవాలన్నమాట. ముందే ఉప్పు వేసేసుకుంటే ఏంటంటే మంచిగా, ఒకవేళ నేను ఏంటంటే ఎక్కువగా అయోడైజ్డ్ సాల్ట్ కాకుండా రాక్ సాల్ట్ యూజ్ చేస్తాను, చాలా మంచిది. ఇంకా అయిపోయిందాక మిక్సీ పట్టేసి పెట్టేసేసుకున్నాను చూడండి. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. ఇంకా ఇంకా కడాయి పెట్టేసుకున్నాను. మీరు ప్యాన్ అంటారా కడాయి అంటారో, నేను కడాయి పెట్టేసేసుకున్నాను. కడాయి పెట్టేసేసుకుని ఆయిల్ కూడా ఎక్కువ పట్టదనమాట. మీరు ట్రై చేయండి, చాలా ఈజీ ప్రాసెస్. ఇంకా పిల్లలు కానీ ఒకవేళ కాజు ఇష్టపడే వాళ్ళు ఉంటే కాజు కూడా వేసుకోవచ్చు. ఇంకా ఆవాలు జీలకర్ర వేసేసుకున్నాను. కొంచెం కొంచెం వేగగానే అందులోనే ఆలు వేసేసుకున్నాను. పాప అడిగింది అనమాట, మమ్మీ కొన్ని ఆలు కూడా వేయవా కొత్తిమీర రైస్లో అని చెప్పింది. అందుకే ఇంకా ఆలు కూడా వేసేసుకున్నాను. ఆలు వేసేసుకొని చిన్న సిమ్లో పెట్టుకొని మంచిగా రెడ్ కలర్ అయ్యే వరకు వే వేచే వేయించేసుకున్నాను అనమాట. చూడండి మంచిగా ఫ్రై లాగా అయిపోయింది. ఇంకా అందులోనే కొత్తిమీర, పచ్చిమిర్చి, ఉప్పు, జీలకర్ర, ధనియాలు వేసేసుకొని మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ కొత్తిమీర ధనియాల పేస్ట్ కూడా, కొత్తిమీర ధనియాలు జీలకర్ర కూడా వేసేసుకొని ఈ పేస్ట్ కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలన్నమాట. చూడండి ఇట్లా వేగిపోయి ఆయిల్ అంతా బయటికి రిలీజ్ అవ్వాలి, అప్పుడు ఇది ఫ్రై అయిపోయినట్టు అర్థం అన్నమాట. ఇంకా ఫ్రై అయిపోయినాక చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్. ఒకవేళ మీకు నచ్చితే మార్గం నాకు చెప్పండి. ఇందులోనే రైస్ కూడా వేసేసుకోవాలి. ఇంకా ఈ కొత్తిమీరలోని పచ్చివాసన అంతా పోతుంది కదా, ఇంకా కొంచెం కొంచెంగా రైస్ వేసేసుకొని మంచిగా కలిపేసేసుకోవాలన్నమాట. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్. ఇంకా కొత్తిమీర అంతా కూడా వేగిపోయింది చూడండి. కొత్తిమీర వేగగానే ఆలు కూడా ఫ్రై అయిపోగానే కొత్తిమీర వేసేసుకొని ఇంకా దాంట్లోనే అంతా చెక్ చేసేసుకోవాలి. ఒకవేళ ఇప్పుడు మనకు ఇప్పుడు కనుక మీకు టేస్ట్ ఉప్పు ఏమన్నా తక్కువైతే మళ్ళీ వేసేసుకొని కలిపేసుకోవాలి. ఎక్కువ వేడి చేయట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ కొంచెం వేడి చేసేసుకొని ముందే పక్కకు పెట్టేసుకున్నాను. ఆల్రెడీ అన్నం వేడిదే అలాగే కాబట్టి ఎక్కువ వేడి చేసుకోకుండా ఓన్లీ కొంచెం మాత్రమే వేడి చేసేసుకున్నాను అనమాట. ఇంకా బాబు ఇంకా స్కూల్ నుంచి పిల్లలు వచ్చేసారు. ఇంకా వస్తూ వస్తూనే ఫస్ట్ ఫోన్ పట్టుకొని ఉంటారు. పాపనేమో లోపలికి వెళ్ళింది, బాబు ఏమో అక్కడ కూర్చొని ఫోన్ చూసుకొని చూస్తూ ఉన్నాడు అనమాట. ఇంకో పక్కనేమో బాబు ఫోన్ చూస్తుంటే పాపనేమో లోపలేమో చేస్తున్నట్టుంది నాకు తెలిసి. ఇరవై నాలుగు గంటలు ఫోన్ పట్టుకొని కూర్చుంటున్నారు ఇవాళ రేపు పిల్లలు. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.